ఈ గవర్నమెంట్ ఎట్లుండే, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎట్లుండే చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ ఉన్న లోకల్ లీడర్లు ఏమో నాలుకలు చీరేస్తామంటారు, అక్కడ ఉన్న మీ రేవంత్ రెడ్డి ఏమో గుడ్లు కోసేస్తాం, గుడ్లు తీస్తాం, పేగులు మెడకేసుకుంటాం అంటే మీరు రాక్షసులా? ఇక్కడ రాక్షస పాలన నడుస్తుందా తెలంగాణలో? ప్రజాపాలన నడుస్తుందా? ప్రజలకు ఏం అర్థమైతలేదు, అంత అయోమయ స్థితిలో ఉన్నారు. మీ ఈ పేగులు తీసేస్తాం, గుడ్లతో ఆడుకుంటాం అంటే మేమే మేమేం జంతువులం కాదు, మేము తెలంగాణ ప్రజలం, మాకు చీమునెత్తురు ఉన్నది, మేము ఎవరికి భయపడే పరిస్థితిలో లేము. మేము ఎందుకంటే పోరాడి పోరాడి తెలంగాణ సాధించుకున్నాం, బంగారు తెలంగాణ తెచ్చుకున్నాం. మేము పోరా ఏ పోరాటాలకైనా మేము సిద్ధంగా ఉన్నాం. మేము వాళ్ళకు మీరు బెదిరిస్తే భయపడే కార్యకర్తలం కాదు, మేము ఈడ నాయకులం కాదు. మీ లెక్క రోజుకో మాట పూటకో మాట నోరు ఇప్పితే అబద్ధం ఆడే మాటలు మా నాయకులు మాకు నేర్పలేదు. మేము ఆ మేము కూడా తిట్టదలుచుకుంటే మీరు నాలుకనే చీరేస్తా అన్నారు, మేము మిమ్మల్ని కూడా ఏమంటా చేయొచ్చు. ఎందుకంటే మా హరీష్ అన్న మాకు క్రమశిక్షణ నేర్పిండు, మేము ఎలాంటి దూషణలకు పోతలేము. దూషణలకు పోయి కూడా మేము ప్రజలను అయోమయం పెట్టే పరిస్థితులు లేము. మీరు చెప్పింది ఏంది? మీరు మేము ఇన్ని రేషన్ రేషన్ కార్డులు మీ గవర్నమెంట్లో ఇయనే ఇయ్యలేదు అని పదే పదే చెప్తా ఉన్నారు. ఇక్కడ మళ్ళీ ఇక్కడ లోకల్ వాళ్ళు చిన్న నాయకులు కాంచెలు పెద్ద నాయకులు కాంగ్రెస్లో. అదే మొన్నటిదాకా మా గవర్నమెంట్లో మా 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 ఓట్లతో గెలిచిన నాయకులు రేషన్ కార్డులే ఇస్తలేమంటారు. వాళ్ళ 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 మీ మీ కాంగ్రెస్ పార్టీలా నేను ఇప్పుడు చెప్తా ఉన్నా, ఇప్పుడు నోటెడ్ చేసుకోరి, బినామీ డీలర్లు ఉన్నారు. మీ కాంగ్రెస్ పార్టీలో బినామీ డీలర్లు ఉన్నారు, మీరు లెక్క చూసుకోండి. మీరు ఇప్పుడు కోటా ఏమన్నా పెంచిర్రా? బియ్యం కోటా ఏమన్నా పెంచిర్రా? రేషన్ కోటా ఏమన్నా పెంచిర్రా? కొత్త రేషన్ కార్డులు మీరు ఫ్యామిలీని బైఫర్కేట్ చేసే ఇచ్చిర్రు. మేము మాత్రం జెన్యూన్గా ఆరు లక్షల నలభై ఐదు వేల రేషన్ కార్డులు ఇచ్చినాము. మీ ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఇప్పుడే మీకు తెలుసు, వీడియో మీకు చూపెట్టను చూపెట్టనని కాదు, మీకు తెలియదని కాదు, మీ ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా చెప్పిండు
In addition to the a total of six lakh forty-seven thousand four seventy-nine new food security cards covering twenty, twenty lakh sixty-nine thousand beneficiaries were issued in the state from two thousand sixteen to two thousand twenty-three.
ఆరు లక్షల నలభై వేల ఇచ్చినామని చెప్తుండు క్లియర్గా. వాళ్ళు మీ ఉత్తమ్ కుమార్ రెడ్డి మీ నాయకుడే అసెంబ్లీలో చెప్పిండు ఇచ్చిర్రు అని, మీరేమో ఇయ్యలేదు అంటారు.
In addition to the
అంటే ప్రజలను అయో అయోమయం గురి చేస్తున్నారా? ఏ లబ్ధిదారులు వాళ్ళకి తెలియదా ఎవరిచ్చిర్రో ఎవరు ఇయ్యలేదో? లబ్ధిదారులకు తెలియదా?
ఏం అవినీతి జరిగింది? ఎక్కడ అవినీతి జరిగింది? ఏమన్నా అంటే అవినీతి అవినీతిని పేరెత్తుతున్నారు. మీ మీ మీకంటే ఎక్కువ అవినీతి జరిగిందా? సిద్దిపేటల మూడు దఫాలుగా మూడు దఫాలుగా రెండు సార్లు ఖాళీ స్థలాలు, ఒకసారి డబుల్ బెడ్రూమ్లు కట్టించినాం. ఖాళీ స్థలాలు రెండు సార్లు ఇచ్చిండు మన హరీష్ అన్న ఎమ్మెల్యే అయినప్పటి నుంచి వెళ్ళి ఖాళీ స్థలాలు రెండు సార్లు. ఒకసారి గవర్నమెంట్లు ఏవైనప్పటికీ హరీష్ అన్న ఇక్కడనే ఉండే, ఈయనే ఈయననే మున్సిపల్ చైర్మన్గా రాజనర్స్ గారే ఇరవై ఏళ్ళకెళ్ళి ఉన్నాడు. కౌన్సిలర్లు చేంజ్ అవుతుండొచ్చు. వీరు ఎప్పుడు అవినీతి చేసిర్రు మన మీడియా మిత్రులకు తెలుసు. ఏది ఎందుకంటే చాలామంది పాతోళ్ళు ఉన్నారు, ఇలా కొత్తోళ్ళు ఉన్నారు. మీడియా మిత్రులకు మీరు కూడా అనుకుంటుంటారు కదా. ఫస్ట్ రెండు వేల ఐదు ఆరులో ఇందిరమ్మ ఇందిరమ్మ కాలనీ ఎల్లమ్మ గుడి దగ్గర ఇచ్చింది. అక్కడ ఏమన్నా అవినీతి జరిగిందా? అక్కడ లబ్ధిదారుల దగ్గర పోయి ఆ లబ్ధిదారుల కాలనీ మధ్యలో మీటింగే పెడదాం. తర్వాత టూ థౌజండ్ టెన్స్లో రెండు వేల తొమ్మిది పదిలో ఇక్కడ ఇచ్చిండు టీహెచ్ఆర్ కాలనీ అని, అక్కడ కాలనీ మధ్యలో పెడదాం. బెనిఫిషియర్ల దగ్గర ఎవరైనా డబ్బులకు మా వాళ్ళు ప్రలోభాలు చేసి తీసుకున్నారా? ఏది సర్టిఫికేట్ ఇచ్చినమా లేదా? మన మన Telangana government, T R S government Chandrashekar సా రావు గారు ముఖ్యమంత్రి అయినాక మన హరీష్ అన్న మినిస్టర్గా ఉండి ఇరవై రెండు వందల డబుల్ బెడ్రూమ్లు ఒక మంచి కాలనీ. ఇప్పుడు ఇప్పుడు ఆ ఇప్పుడు ఆ పరిస్థితులల్లో యాభై లక్షల రూపాయల హైదరాబాద్లో డబుల్ బెడ్రూమ్ అంటే యాభై లక్షల రూపాయలు అవుతుంది ఆ ఎన్విరాన్మెంట్కు. అయినా కూడా ఒక ఐఏఎస్ ఆఫీసర్తోని మనం దాన్ని లబ్ధిదారులను ఎంపిక చేయించి పా ఎలాంటి ఏది మీ మన లోకల్ ప్రజాప్రతినిధులను ఇన్వాల్వ్మెంట్ కాకుండా అందులో ఎవరిని ఎంటర్టైన్ చేయకుండా ఐఏఎస్ ఆఫీసర్లతో లబ్ధిదారులు ఎంపిక చేసి పంచిన చరిత్ర మాకున్నది. ఇప్పుడున్న పరిస్థితులలో తెలుసు, ప్రతి ఊర్లే కానీ సిద్దిపేట టౌన్లో కానీ మీకు డబ్బులు ఇవ్వందే ఇప్పుడు మీ కాంగ్రెస్ నాయకులకు కార్యకర్తలకు డబ్బులు ఇవ్వందే ఇప్పుడు ఎలాంటి బెనిఫిషియర్ కూడా ఎంపిక అయితే లేడు. మాకు తెలుసు మీరు చేసింది ఏం లేదు. ఓన్లీ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అని పెట్టారు. ఆ ఇందిరమ్మ ఇంటికి కూడా మీరు పుణ్యానికి ఎవరికి ఇస్తలేరని మా నోటీసులు ఉంది. మేము నిరూపించమంటే ఎక్కడికైనా వచ్చి నిరూపిస్తాం. మీరు నిరూపిస్తే మేము మేము ఎందుకంటే మీదే గవర్నమెంట్, మీరు నిరూపించండి, మాకు శిక్ష చేయండి. కానీ ప్రతిరోజు ఎందుకంటే గవర్నమెంట్ మీదే ఉంది, మీకు అధికారం ఉన్నది, నిరూపించండి అవినీతిని. చేసుకుంటే రాజనర్స్ గారు అవినీతి చేయదలుచుకుంటే ఆయనే ఆయన పీరియడ్లోనే కొత్త మున్సిపాలిటీ బంగ్లా అయింది. కాంగ్రెస్ మినిస్టర్లు వచ్చి ఆయనను ప్రశంసించారు. సిద్దిపేట మున్సిపాలిటీకి ఈ ఇంత డెవలప్మెంట్, ఇంత ఫాస్ట్ గ్రోతింగ్ ఉన్నది అంటే దానికి కారణం ఏది? ఫస్ట్ పర్సన్, చైర్పర్సన్ అది మంచిగుంటేనే ఇలా అవుతుందని చెప్పి క్లియర్గా చెప్పిండు. వెయ్యిల కోట్ల రూపాయలు ఏది అండర్ గ్రౌండ్ కానీ అమృత్ పత్రులు కానీ ఎల్లనన్నా ఏ ఒక కంట్రాక్టర్ అన్నా తీసుకొచ్చి ఈ ఇట్లా అవినీతి చేసిర్రు మున్సిపాలిటీలో జరిగింది అని చెప్పి మీరు నిరూపించండి. మాటలు మాట్లాడద్దు. మాటలు మాట్లాడితే దానికి దేనికి కానీ శిరస వహించనీకి, ఆ మాట మీద ఉండనీకి బుద్ధి జ్ఞానం శరం ఉండాలి. ఇష్టం ఉన్న నోరుకు ఏదొస్తుంది మాట్లాడితే ఎవరు ఊరుకోరు ఇక్కడ. ఎందుకంటే ప్రజలు ఖచ్చితంగా మీకు గుణపాఠం చెప్తారు. ఇప్పుడు మీరు మేము కాంగ్రెస్ మేము కాంగ్రెస్ అని చెప్పుకుంటారు, మేము బీజేపీ అని చెప్పుకుంటారు, మేము కాంగ్రెస్ అని చెప్పుకుంటారు కొందరు నాయకులు. అసలు మిమ్మల్ని చూసి ఎవడోటేసిండు, హరీష్ అన్నకు తెలియదా, మాకు తెలియదా? అదంతా ఆ మీ మీ మీరు మీ బల్పు అది. ఓటర్లు మా వాళ్ళే, టీఆర్ఎస్ ఓటర్లే. టీఆర్ఎస్ ప్రజలకు మేము అన్యాయం చేయదలుచుకోలేదు. వాడు ఏ పార్టీ కన్నా పోని ఈ ఇళ్ళనే గెలిచిండు, ప్రజలు మా బీఆర్ఎస్ ఓట్లు వేసారు కాబట్టి మాకు ఈ వార్డు ఆ వార్డు అని భేదాభిప్రాయం లేదు. మాకు ఉన్న సిద్దిపేట మున్సిపాలిటీ మొత్తం ఒకటే పార్టీ, బీఆర్ఎస్ పార్టీ, హరీష్ అన్న మనుషులం అందరూ. మా మీరు ఇవాళ ఈడ గెలిచేటన్నా పోతుండొచ్చు, మాకు సంబంధం లేదు, ప్రజలు మా వాళ్ళే కాబట్టి అన్ని వార్డులకు సమన్యాయం జరుగుతుంది. మీరు మాకు కాంగ్రెస్ ప్రభుత్వం పైసలు వస్తున్నాయి, మీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు మున్సిపాలిటీ పైసలు పెట్టుడు అనేది చాలా అబద్ధం. ఎందుకంటే సిద్దిపేట మున్సిపాలిటీ అంతా ఒకటే యూనిట్, హరీష్ అన్నకు హరీష్ అన్న ఒకటే మాట మీద ఉంటారు, అందరు హరీష్ అన్న మనుషులే, మా చైర్మన్ సాబ్ మనుషులే. కాబట్టి నలభై మూడు వార్డులకు ఖచ్చితంగా ఏ భేదాభిప్రాయం లేకుండా సమప సమ పద్ధతిలో మేము అందరికీ సమానంగా ఇస్తున్నాం. కావాలంటే మీరు ఈడున్న రైట్ టు ఇన్ఫర్మేషన్ కింద ఏ వాడికి ఎక్కువైనా పెట్టుకోవచ్చు. కాకపోతే కొన్ని విలీన గ్రామ పంచాయతీలల్లో రెవెన్యూ ఎక్కువ ఉంటుంది, కాలనీలు గ్రోత్ ఫాస్ట్ గ్రోతింగ్ ఉంటుంది కాబట్టి ఆడ ఎక్కువనో one percent two percent three percent ఎక్కువ అవుతుండొచ్చు. మీరు ఇవన్నీ ప్రజలను ఇంటం చేసి ప్రజలను మభ్యపెట్టడానికి ఇవన్నీ పిచ్చి మాటలు మానుకొని, ఏదైతే మన శిల్పారామం ఏది డెవలప్మెంట్ ఆగిపోయిందో ఆ డెవలప్మెంట్కు నీళ్ళు నిధులు తేర్రి, ప్రజలు మెచ్చుకుంటారు, సిద్దిపేట ప్రజలు మెచ్చుకొని మీకు ఓట్లేసే ఛాన్స్ ఉంటుంది. లేకుంటే ఇక్కడ మన ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ఆగిపోయింది డీజేఆర్ చౌరస్తాల, దానికి పైసలు తెండి. మనకు నర్సింగ్ కాలేజ్ పోయింది, దానికి పైసలు తెండి. పిచ్చి మాటలు మానుకోండి. మీ మనం మేము ఎస్డిఎఫ్ తెచ్చినాం, ఎస్డిఎఫ్ రెండు వంద కోట్లు ఇచ్చి తెప్పించండి హరీష్ అన్న. మీరు వంద కోట్లు మీకు చేత కాకుంటే ఆయనతో మీకు పోలిక లేదు కాబట్టి మీరు ఇరవై ముప్పై కోట్లు తెండి, అన్ని వాళ్ళకి సమానంగా పంచండి. డెవలప్మెంట్లో పోటీ పడుండి, కానీ ఏదో మీరు రాక్షసులు లెక్క మీరు ప్రజలను గొంతులు పోతాం, నాలుకలు తీస్తాం, ఇవన్నీ అంటే ఎవ్వడు భయపడేటోడు కాదు. జనాలు కూడా నవ్వుకుంటారు, ఈ పిచ్చోళ్ళేందిరా భయ్, వీళ్ళు డెవలప్ చేయమంటే నాలుకలు కోస్తాం, ఏమో అంటారు చూడు, ఇంకా అవి కోస్తాం ఇవి కోస్తాం అంటే కొయ్యనీకి మేము బయట పట్టుకొని తిరుగుతున్నామా, మేము బట్టలు లేకుండా తిరుగుతున్నామా? మీకు కొయ్యిరు కొయ్యిరు అంటే మేము కోపించుకోనికి మాకు కూడా దమ్మున్నది, ధైర్యం ఉన్నది, మస్తు మంచిగా కొట్లాడినాం, జైల్లో పోయినాం, అన్నీ పోయినాం. ఎందుకంటే మేము స్వచ్ఛ సిద్దిపేట చేసినాం, మీ లెక్క ఇది పిచ్చి సిద్దిపేట చేయలే, స్వచ్ఛ సిద్దిపేట చేసినాం. తడి చెత్త పొడి చెత్త అనేది భారతదేశంలో ఐకాన్ సిటీ అంటే తడి చెత్త పొడి చెత్త. పొద్దున్న లేవంగానే మనం దేంతో మాట్లాడుకోవద్దు కానీ ఇట్లా అని అనొచ్చో అనొద్దో తెలియదు కానీ సుప్రభాతం ఎట్లిస్తే ఇన్నొస్తుందో సిద్దిపేట మున్సిపాలిటీ వాళ్లకు పొద్దున్న లేవంగానే తడి చెత్త వేయండి, అవి పొడి చెత్త వేయండి అని చెప్పి మేలుకొల్పే సిద్దిపేటను మీరు పొల్యూట్ చేస్తారు. ఇప్పుడు దానికి ప్రజలు మీకు ఖచ్చితంగా ఎన్నోడో అన్నాడు ఖచ్చితంగా గుణపాఠం చెప్తారు. ఎందుకంటే మనకు అప్పుడున్న పాలనలా ఎన్ని జాతీయ అవార్డులు వచ్చినాయి, మీరు చేసింది ఏమున్నది, మీరు తెచ్చ కొత్తగా పైసలు తెచ్చింది ఏమున్నది? మీరు ఏదో చెప్తారు మా మేము ప్రభుత్వం పైసలతో డెవలప్ చేసినామని. అసలు ప్రభుత్వం పైసలు ఎక్కడి? సిద్దిపేట పట్టణ ప్రగతి పైసలు రాక వన్ అండ్ హాఫ్ ఇయర్ పట్టణ ప్రగతికి రూపాయి రాలేదు. సిద్దిపేట ప్రజల సొత్తు ఇది, సిద్దిపేట ప్రజల పైసలు ఇవి. మనం సిద్ది ప్రతి సిద్దిపేట డెవలప్మెంట్ అవుతుందంటే సిద్దిపేట ప్రజల పైసలు. అప్పుడు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎస్డిఎఫ్ పైసలు తెస్తుండే. మీరు ఇప్పటికైనా మానుకొని, పిచ్చి మాటలు మానుకొని, మీ అవల మాటలు మానుకొని, మీ మీ ఏదైతే మీ పిచ్చి గురువు ఉన్నాడో రేవంత్ రెడ్డి ఆయనలాగా అది ఒర్రుడు ఒక దిక్కు చేసుకుంటూ డెవలప్మెంట్ను మిస్గైడ్ చేయకుండా మీరు జరిగేటి జరిగేని చెప్పిండి. ప్రజలు చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఇంకో ఆరు నెలల మున్సిపల్ ఎలక్షన్లు ఉంటాయి కాబట్టి మీరు పిచ్చి మాటలు మానుకొని ప్రజలను డైవర్ట్ చేయకుండా ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు ప్ర ఏది ప్రజల డెవలప్మెంట్ గురించి ఆలోచించండి. మొన్న మీ ఎవరో ఏది ఇన్ఛార్జ్ మినిస్టర్ వచ్చి వెయ్యి పడకల ఆసుపత్రి గీడు ఎందుకు అన్నారు. వాళ్ళ ప్రజలకు కాకుండా ఆసుపత్రులు మీ కార్యకర్తలకు ఉంటాయే? ప్రజలకు కాకుంటే కార్యకర్తలకు హాస్పిటల్ ఉన్నదా? వెయ్యి పడకల ఆసుపత్రి సిద్దిపేట అనేది ఒక జిల్లా హెడ్ క్వార్టరే కాదు, ఒక ఒక రెండు మూడు జిల్లాలకు ప్రాంతీయంగా ఎప్పుడో వెనకటి ఉన్న సిద్దిపేట డిగ్రీ కాలేజు అక్కడ పాత కరీంనగర్ జిల్లాకి వెళ్ళి ముస్తాబాద్, బెజ్జంకి, పాత వరంగల్ జిల్లా చేర్యాలకి వెళ్ళి వచ్చి ఇక్కడ ఉంటుండే, సెంటర్ పాయింట్ ఉంటుండే. ఏదైనా సిద్దిపేట మెయిన్ పాయింట్ ఏరియా కాబట్టి ఇక్కడ వెయ్యి పడకల ఆసుపత్రి అవసరం ఉన్నదని కట్టిస్తే మీరు మేము డబ్బులు ఇవ్వమని చెప్పుండే అవసరమా అని అంటారు డెవలప్మెంట్. అసలు నైంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయిన వెయ్యి పడకల ఆసుపత్రిని ఫైవ్ పర్సెంట్ చేయమంటే మీకు ఇలా అవసరమా అన్నోళ్ళు మీరు ఇంకా ప్రజాపాలన ఏం చేస్తారో మరి ప్రజలు ఖచ్చితంగా సిద్దిపేట ప్రజలు మాత్రం ఖచ్చితంగా క్షుణ్ణంగా పరిశీలిస్తుర్రు. ఖచ్చితంగా మీ అందరికీ గుణపాఠం చెప్తాం. ఇంకొకసారి మీ పిచ్చి కూతలు మా చేస్తే మేము చూస్తూ ఊరుకోము. మా కార్యకర్తలు ఎంతకైనా రెడీ ఉన్నారు. మీరేమో ఇప్పుడు వచ్చినాక గవర్నమెంట్ వచ్చినాక బల్పుని చూసి మా ఓట్లతో గెలిచి అటు ఇటు పోయి మీరు ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతారు. మీ దమ్ముంటే మీ పార్టీ గెలిస్తే మీ పార్టీ గెలిచినాక అప్పుడు మాట్లాడండి, మీ ఓటర్ల గురించి అప్పుడు మాట్లాడండి. ఈ అంతా మా ఓటర్లే, మీ మీ ఓన్లీ మీరు ఉన్నారు. మీ ఒక నా మీ కార్యకర్తలు అయిన నాయకులు అయినంత మాత్రాన కార్యకర్తలు అంతా ఇక్కడనే ఉన్నారు. వీళ్ళు తప్పి ఖచ్చితంగా మీ గుణపాఠం చెప్పనీకి మా బీఆర్ఎస్ పార్టీ మేము కార్యకర్తలకు ఇంకా మీ మీ ఎంతెంత మీరు మా మీద విషం చిమ్ముతుర్రో మేము అంతంత కరడు కట్టినంగా ఖచ్చితంగా ప్రజలకు వెళ్ళి మీ అవినీతి అంతా మేము కూడా తీస్తామని చెప్పి మీ పత్రికా ముఖంగా మీ అందరికీ తెలియజేస్తాం.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.